Rotary Club of Tadepalli president Ramesh Babu, secretary Sukumar Reddy మాట్లాడుతూ రాజధాని ముఖద్వారమైన తాడేపల్లిలో సేవా కార్యక్రమాలు అంటే రోటరీ క్లబ్ అనే విధంగా గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ని అడాప్ట్ చేసుకుని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వారికి కావలసిన సదుపాయాలు కలుగజేశామన్నారు.
Club of Jubilee Hills Shar projects వాళ్ళ సహకారంతో ప్రత్యేక పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు వీల్ చైర్స్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇది Rotary Club of Jubilee Hills Hyderabad వారి సహకారంతో చేస్తున్నాము. షార్ ప్రాజెక్ట్స్ వాళ్ళు దీనికి మెయిన్ స్పాన్సర్సు. ఈ tadepalli రోటరీ క్లబ్ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుపుతూ ఉన్నారు. పిఏసిఎస్లకి, స్కూల్స్కి, ఇట్లాంటి వికలాంగులకి ఈ కార్యక్రమాలు జరుపుతున్నారు. ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుపుతామని తెలియపరుస్తుంది.
tadepalliలో రోటరీ క్లబ్ స్థాపించి ఇప్పటికీ సుమారుగా ఒక 4 సంవత్సరాలు అయింది. ఈ 4 సంవత్సరాల కాలంలో మేము చాలా వివిధ కార్యక్రమాలు చేసుకుంటూ ప్రతి కార్యక్రమం కూడా సేవకే ఎక్కువ కేటాయించుతూ ముందుకెళ్తా ఉన్నాము విజయవంతంగా. మేము గత 4 సంవత్సరాలుగా కూడా కంప్లీట్గా సంవత్సరానికి వచ్చేపాటికి యావరేజ్గా చూసుకుంటే ఒక 7-8 లక్షల రూపాయలు ఇటువంటి ఈ వీల్ చైర్స్ కావచ్చు, చదువుకునే పిల్లలకి సైకిళ్ళు కావచ్చు, లేదంటే పిఎల్సి సంబంధించిన గవర్నమెంట్ హాస్పిటల్స్లో కావాల్సిన మౌలిక వసతులు అంటే చిన్న చిన్నవి ఏసీలు కావచ్చు, లేదంటే ఆఫీస్ చైర్స్ కావచ్చు, ఇట్లాంటి మౌలిక సదుపాయాలు మొత్తం కూడా 4 పిఎల్సీలు మేము ప్రతి ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో కూడా చేసుకుంటూ వచ్చాము.